నా పేరు ఎరగన దాలాద్రి, బోనకల్ గ్రామం, బోనకల్ మండలం. ఈ అరవింద కంపెనీ కమాండర్ 2 కొట్టతలకైతే మొత్తం ముదుగుంది చేను, కొమ్మ బాగా రాలే. ఇది కొట్టే 4 రోజులు అవుతుంది, గ్రోతింగ్ బాగుంది, కొమ్మలు బాగా వచ్చినాయి. వచ్చే పూత కూడా మంచిగా పిండి అవుతుంది. ప్రోడక్ట్ మట్టి మంచిగా ఉంది. ఇది మంచిగా మంచి పెరుగుదల కానీ గ్రోతింగ్ కానీ చేను మంచిగా బాగా వచ్చింది. అది కొట్టతలకి మట్టికి ముడత పురుగు బాగుంది. దీనివల్ల పురుగు పోయింది, ముడత పోయింది, కొమ్మ కూడా బాగా చాపింది. దీనివల్ల మళ్ళీ పిండి కూడా మంచి అమ్మట కాయ అవుతుంది.
అంతకుముందు నల్లి కూడా ఉందా స్వామి?
నల్లి నల్లి ఉంది స్వామి.
అక్కడక్కడ
నల్లి పురుగు ముడత ముడత ముడతకుంది, ఇంత కొమ్మరాల.
గుబ్బ
గుబ్బ గుబ్బ వచ్చిన చెట్టు కూడా తిరిగింది.
తిరిగింది.
అక్కడక్కడ ఉన్న చెట్టు కూడా బాగా తిరిగి తిరిగి కొంచెం లేట ఎగురు వచ్చింది.
ఎన్ని ఎకరాలకు కొట్టారు?
మేము 3 ఎకరాలు కొట్టాం.
3 ఎకరాలకి ఎన్ని ట్యాంకులు వేసి కొట్టారు?
మేము 18 ట్యాంకులు కొట్టాం.
18 ట్యాంకులు, 20 లీటర్లు బిందె.
20 లీటర్లు బిందె.
అంటే కొట్టి 4 రోజులు.
కొట్టి 4 రోజులు అవుతుంది.
ఒకసారి అంటే మీరు కొట్టిన తర్వాతకి చెట్టు బ్రాంచ్ సెట్ వచ్చిన మీ చేతుల మీద చూపిరా.
ఇవైతే మొత్తం ఇదంతా కొట్టాక వచ్చింది. ఈ లేట ఇక్కడ నుంచి ఉంది, ఈ లేట వరకు కొట్టినాక వచ్చింది అన్నమాట.
ఈ పూత కూడా
ఈ పూత వచ్చింది, ఈ కొమ్మ కూడా బాగా చాపింది. అది
చెట్టు మొదట్లో కొత్త
ఇక్కడ నుంచి స్వామి ఇది మొత్తం వచ్చింది. అదివరకు ముదుగు వచ్చింది బాగా చేను, ముడత ముడతగాను బాగుండే. ఇది కొట్టినాక పిండి కూడా ఎమ్మటే కాయింది.
దోమ లేదు,
దోమ లేదు, నల్లి లేదు, నేను పురుగు కూడా పోయింది. చేను మట్టికి మంచి గ్రోతింగ్ బాగా వస్తుంది.